చెట్టపట్ట చిన్నుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే చెట్టా పట్టగ చేతులు పట్టి చెట్టు నీడకై పరుగెడుతుంటే చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయీ అంటూ అతి మధురంగా పాటలు పాడి ఈవేళ నాలో ఎందుకో అసలు ఏవో విరిసెలే వలపులు నీలోని ఆశలన్నీ నా కోసమే నా పిలుపే నీలో వలపులై విరిసెలే అంటూ ఆహ్లాదపరిచే శ్రావ్యతతో గానం చేసి కన్నయ్యా నల్లని కన్నయ్యా నిను కనలేని కనులుండునా కన్నయ్యా నల్లని కన్నయ్యా నిను కనలేని కనులుండునా నిను ప్రేమింతురే నిను పూజింతురే నను గణినంత నిందితురే అంటూ కరుణ రసాత్మకంగా పాటలోని ప్రతి పదమ స్పష్టతతో పలికి గానామృతాన్ని పంచి మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచి కాడ కలుసుకో మరువకుమామయ్య నువ్వు మరువకు మరువకుమామయ్య అంటూ సన్నివేశానుగుణంగా భావయుక్తంగా సహజంగా గీతాల ఆలపించి వగల పిల్లగాడా నీ ఉరకలుపులు చూస్తుంటే ఉండలేకపోతున్నారా అంటూ ఏ నటికి పాడితే అచ్చం ఆమె గొంతే అనిపించే స్వరంతో గానం చేసి మధురానుభూతిని కలిగించిన వేలాది పాటలు పాడిన దక్షిణ భారత సినీ గాన కోకిల ఆరుకు పైగా భాషల్లో నలభై వేలకు పైగా పాటలు పాడి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించిన దిగ్గజ గాయనిమణి లెజెండ్ సింగర్ మరెవ్వరో కాదు ఆమె పి సుశీలగా ఖ్యాతిగాంచిన పులపాక సుశీల సుశీల గళంలో పదాలు పరవశంతో పులకింతల పూలు పూస్తాయి సుశీల నాదంలో నవరసాలు వివవిధ రీతుల్లో నాట్యం చేస్తాయి సుశీల స్వరంలో సప్తస్వరాలు శ్రావ్యంగా పలుకుతాయి ఆమె గాని ఇతర గాయనీ గాయకులతో గాని కలిసి పాడిన పాఠాలన్నీ ఇందుకు తార్కాణాలే సుశీల పంతొమ్మిది ముప్పై ఐదవ సంవత్సరం నవంబర్ పదమూడవ తారీఖున విజయనగరంలో పులపాక ముకుందరావు శేషావతారం పుణ్య దంపతులకు సంగీతాభిమానుల కుటుంబంలో జన్మించింది పాఠశాల విద్య పూర్తయ్యాక సంగీత కళాశాలలో చేరి మ్యూజిక్ డిప్లొమా పొందింది అక్కడే ప్రముఖ వయలిన్ విద్వాంసుడు ద్వారం వెంకటస్వామి నాయుడు వద్ద కొన్ని సంగీత మెలుకోలు తెలుసుకుంది పంతొమ్మిది యాభై సంవత్సరంలో కన్నతల్లి చిత్రం ద్వారా ఎందుకో పిలిచావెందుకో అనే పాటతో సుశీలను తెలుగు సుస్వరాల నందనంలో విడిచిపెట్టాడు ఆంధ్ర బర్మన్గా పేరుగాంచిన సుమధుర గీతాల సురకర్త అయిన పిండ్యాల నాగేశ్వరరావు ఏవిఎం స్టూడియోలో పనిచేసిన కన్నన్ సుశీల గాయనిగా ఎదగడానికి మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చాడట అప్పట్లో సంగీత ప్రపంచాన్ని శాసిస్తున్న పి లీల ఎంఎల్ వసంతకుమారి జిక్కీ వంటి ప్రముఖ మహిళా గాయకుల మధ్య ప్రవేశించిన సుశీల తన ప్రత్యేకమైన వ్యక్తీకరణ స్పష్టమైన స్వరమాధుర్యంతో సినీ సంగీతంపై తనదైన ముద్ర వేసుకుంది ఇక తర్వాత సుశీల సంగీత సామ్రాజ్యాన్ని లాలించింది పాలించింది కూడా పంతొమ్మిది అరవై నుండి పంతొమ్మిది ఎనభై ఐదు వరకు అన్ని దక్షిణ భారత భాషా చిత్రాల్లో సుశీల పాడిన పాటలు ఉండేవి లతా మంగేష్కర్ అంటే ఇష్టపడే వైద్యుడైన మోహన్ రావు సుశీలలో లతాజీ లక్షణాలు లక్షణాలున్నాయని గ్రహించి సుశీలను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు వారికి జయకృష్ణ అనే కుమారుడు కలిగాడు భర్త మోహన్ రావు పంతొమ్మిది వందల తొంభైలో మరణించాడు సుశీల స్వరం మధురాతి మధుర గాన సమ్మోహనం ఆమె పాడిన ప్రతి పాట తీయని తేటే సరాగాల ఓటే ఏ రకమైన పాటకైనా ఒదిగి ఉండే స్వరం ఆమెది అహనా పెళ్ళి అంట ఓహనా పెళ్ళి అంట అహనా పెళ్ళంట ఓహనా పెళ్ళంట నీకు నాకు చెల్లంట గోలంట టాం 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 అంటూ ఆట పట్టించి అల్లరి పాట ఈ రేయితీ ఈ చిరుగాలి మనసైనది ಈ ಮಾಯನಿದಿ ಇಂತಕು ಮಾಯನಿದಿ ಮುನ್ನದಿ ಕುಮೇನ್ನದಿ ಎಕಲು ಜುಮ್ಮನಿ ಝುಮ್ಮನಿ ಅಂಟುನ್ನವಿ ಆ ಕುಂಟೆ ಮಲ್ಲಿಕಲೂ ಅಲ್ಲನ అంటూ సాగిపోయే హాయి అయిన పాట నా కళ్ళు చెబుతున్నాయి నేను ప్రేమించానని నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని అంటూ సాగిపోయే హుషారైన డ్యూయట్ ఇది మల్లెల వేళయని ఇది వెన్నెల మాసమని తొందరపడి ఒక కోయిలా ముందే కోసింది విందులు చేసింది అంటూ సాగిపోయే హృదయం ద్రవీకరించే పాట వాళ్ళ పులు విరిసిన పూవులే కురిపించతేనియలే మనసులు కలిసిన చూపులే పులకించి పాడలే అంటూ సాగిపోయే వలపు పాట హీరో హీరోయిన్ కలిసి పాడుకునే ఈ పాట జ్వాలపాట అనిపిస్తుంది చిన్న పువ్వు విరబూసి నవ్వు మన ఇంటి పొదరింటి పువ్వు నవ్వు ఒడిలో నపవళి చువేళ నేను పాడేను ఒక జోల పాట కనుమూసిని దురించు బాబూ కలలందుడగలడు చిన్నారి పొన్నారి పువ్వు విరబూసి విరబూసి నవ్వు సెలా హీరోయిన్లకే గాక సపోర్టింగ్ హీరోయిన్లకు కమెడియన్లకు కూడా తన గాత్ర దానం చేసింది కొన్ని సందర్భాల్లో క్లబ్ పాటలు కూడా పాడింది అదృష్టవంతుల చిత్రంలో మమ్ చేదా నీకా ఉద్దేశం లేదా ఇప్పుడు వద్దన్నావంటే కుర్రవాడా రేపు ఇస్తానా వెర్రివాడా యమగల చిత్రంలో గుడివాడ వెళ్ళాను గుంటూరు పోయ్యాను ఏలూరు నెల్లూరు ఎన్నెన్నో చూశాను ఈ చూసినా ఎంత చేసినా ఏదో కావాలంటారు వచ్చినోళ్ళు ఆటకు వచ్చినోళ్ళు డ్రైవర్ రాముడి చిత్రంలో గుగ్గొగ్ గుడిసింది మంచం ఉంది గుడిసే మంచం మడిసే లేక అమ్మో అంటున్నది అమ్మో అంటున్నది ఇలా ఏ పాటకైనా సరే ఆమె కంఠం అలవోకగా అందిపుచ్చుకుంటుంది ఆమె గొంతు తేట తినుగు ఓట అంతస్తుల సినిమా కోసం సుశీల పాడిన దెయ్యం పాట అప్పటికి ఇప్పటికీ దెయ్యం పాటకు ఐకాన్ గా నిలుస్తుందంటే అతిశయోక్తి కాదు వీడని నీడను కథ నేనే నునులే తప్పు ವಲಪಂತ ಧೂಳಿಲೋ ಕಲಿಸಿ ಬ್ರತುಕೆ ಬಲಿಯೈ ಮುಗಿಸಿ ನಿನು ಬೀಡ ನಿಡನು ನೇನೆ ಸುಶೀಲ ಆರು ದಶಾಬ್ದ తెలుగు తమిళ కన్నడ మలయాళ హిందీ బెంగాలీ ఒరియా మరాఠీ సింహళీస్ వంటి పన్నెండు భాషల్లో నలభై వేలకు పైగా పాటలు పాడి అంతర్జాతీయ గుర్తింపు పొందింది సుశీల ఆరుకు పైగా భాషల్లో పదిహేడు వేల ఆరు వందల తొంభై ఐదు సోలో యుగల బృంద గీతాలు పాడిందని గిన్నీస్ ధ్రువపత్రంలో ప్రశంసించారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతో సుశీల ఆలపించిన యుగల గీతాల సంఖ్య రికార్డు స్థాయిలో పదమూడు వందల ముప్పై ఆరు ఉండడం విశేషం నర్తనశాల చిత్రంలో జగన్మాతపై సుశీల పాడిన ఈ పాట నాటికి నేటికి ఏ నాటికి దైవభక్తి పాటల్లో అగ్రగణ్యమైనది జననీ శుభకారిణి విజయ విజయరూపిణీ జననీ శివకామిని అమ్మ నీ వే అఖిల జగాలకు అమ్మల అమ్మ వే నీ చరణములేమితి నమ్మా అమ్మా భవాని జననీ శివకామిని అట్లే సుశీల ఎన్నో దేశభక్తి పాటలు పిల్లల పాటలు కూడా పాడింది నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు మరవద్దు జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులని మరవద్దు పిల్లల్లో దేశభక్తి విలువలు పెంపొందించే పాట ఇది పిల్లల పాటలు సుశీల ఎంతో చక్కగా ఆలపించింది పిల్లలు దేవుడు చల్లని వారే మెరుగని కరుణామయులే తప్పులు మన్నించుటే దేవుని సుగుణం ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం పిల్లలు దేవుడు చల్లని వారే భుచాడమ్మ బుచాడు బుల్లిపెట్టెలో ఉన్నాడు కళ్ళకెప్పుడు కనబడడు కబురులెన్నో చెబుతాడు భుజాడమ్మ బుజాడు ఒకప్పుడు పిల్లలు పెద్దలు కూడా ఈ పాటల్ని ఎంతో ఉత్సాహంగా పాడుకునేవారు ఐదు సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు తీసిన లవకుశ చిత్రంలో పాటలు పాడడంతో తన జీవితం ధన్యమైందని ఒక సందర్భంలో సుశీల అన్నారు సుశీల లేలా కలిసి పాడిన ఈ పాటలు ఏ నాటికి నిత్య నూతనములే వినుడు వినుడు రామాయణ గాథా వినుడి మనసారా ఆలపించిన ఆలకించిన ఆనందములికే గాథ వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా ఇలా వైవిధ్యభరితమైన వేలాది పాటలు పాడి తరతరాల తెలుగు తమిళ కన్నడ మలయాళ ప్రేక్షక శ్రోతలను తన గానామృతంతో వలలాడించింది సుశీల ఈమె పంతొమ్మిది తొంభై తొమ్మిది వరకు చలనచిత్రాల్లో పాటలు పాడి ఆ తర్వాత నుండి క్రమేపి తగ్గించి వేసింది తన మధురాది మధురమైన గానామృతానికి గాను సుశీలకు లెక్కలేనన్ని పురస్కారాలు లభించాయి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి రఘుపతి వెంకయ్య అవార్డు భారత ప్రభుత్వం నుండి పద్మభూషణ్ అవార్డు కలైమామణి గాన సరస్వతి అవార్డులు ఐదు సార్లు జాతీయ ఉత్తమ గాయనిగా ఎంపిక కావడం ఎక్కువ పాటలు పాడి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులకు ఎక్కడం వంటివి ఈమె పొందిన అవార్డుల్లో కొన్ని ఈ గాన సరస్వతి పరవశించి పాడిన తెలుగు పాటలు తెలుగు వారికి ఎప్పటికీ గుర్తుండిపోతాయి కాదు కాదు గుండెల్లో ఉండిపోతాయి తెలుగు సినీ సంగీత స్వర్ణయుగ చరిత్రలో సుశీలది ఘనతర అధ్యాయం సుశీల ఉదార స్వభావం గల వితరణశీలి రెండు వేల ఎనిమిదిలో ఆమె పేరుతో సుశీల ట్రస్ట్ స్థాపించి దాని నుండి పేద సంగీత కళాకారులకు పెన్షన్లు ఇవ్వడమే కాకుండా సీనియర్ కళాకారులను లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో ప్రతి సంవత్సరం నవంబర్ పదమూడున సత్కరిస్తున్నారు సహస్రచంద్ర దర్శనం పూర్తి చేసుకొని శతవసంతాల వైపు పయనిస్తున్న సుశీల శతాధిక వసంతాలు తన సుస్వర గాన శోభతో వెలసిల్లాలని కోరుకుందాం